హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. రేపు రెండవ మాఘ ఆదివారం కాబట్టి రాత్రికి మూడు లవంగాలతో ఇలా చెయ్యండి చాలు, నోట్ల కట్టలు వచ్చి పడతాయి. మీకు ఉండే కష్టాలు అన్నీ కూడా పోతాయి, సమస్యలు కూడా తొలగిపోతాయి, అద్భుతమైన ఫలితాలు వస్తాయి, మీ జీవితం మారిపోతుంది. కాబట్టి మాఘ ఆదివారం రోజు లవంగాలతో ఈ పని చెయ్యండి. ఇలా చేయటం వలన మీకు చాలా మంచి జరుగుతుంది. మాఘ ఆదివారం అనేది పరమ పవిత్రమైన రోజు. మాఘ ఆదివారం రోజు తప్పనిసరిగా ఉదయం సూర్యోదయానికల్లా ముందే నిద్ర లేవాలి, లేదంటే మహాపాపం తగులుతుంది. మాఘ ఆదివారాలు చాలా విశేషమైనవి కనుక ఈరోజు మీరు రాత్రిపూట పడుకునే ముందు లవంగాలతో ఒక చిన్న పరిహారం చేసుకుంటే చాలు, మీ జీవితంలోని కష్టాలన్నీ తొలగిపోతాయి, దరిద్రాలన్నీ కూడా పోతాయి, మీ జీవితం అద్భుతంగా మారుతుంది, తమ సమస్యలు కూడా తొలగిపోతాయి, నోట్ల కట్టలు వచ్చి పడతాయి, లక్ష్మీదేవి అనుగ్రహంతో ధనవర్షం కురుస్తుంది, మంచి ఆరోగ్యం లభిస్తుంది. కనుక ఇక మీరు పట్టిందల్లా బంగారం అవుతుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. మరి మాఘ ఆదివారం రోజు లవంగాలతో ఏం చేయాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మాఘ ఆదివారం రోజు పిల్లలు, పెద్దలు, పడుచు వాళ్ళందరూ కూడా చేయవలసిన పని ఒకటి ఉంది. అదేమిటి అంటే, మాఘ ఆదివారం రోజు ఉదయం ఏడు నుండి ఎనిమిది గంటల మధ్యలో లేదా సూర్యోదయం కల్లా ముందు సమయంలో ఒక పదిహేను నిమిషాల పాటు ఎండలో కూర్చోండి. సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. ఎందుకంటే ఈరోజు సూర్యకిరణాలలో అమృతం ఉంది. ఈరోజు కాసేపు ఎండలో ఉంటే శరీరానికి కావలసినంత విటమిన్ డి వస్తుంది. మీ ఎముకలు దృఢంగా బలంగా మారుతాయి. కనుక అందరూ బాగా మాఘ ఆదివారం రోజు ఇప్పుడు మనం చెప్పుకున్నట్లుగా కాసేపు ఉదయాన్నే సూర్యకిరణాలు పడే చోట కూర్చోండి. సూర్య అనుగ్రహంతో ఆరోగ్యం ఉంటుంది. అంతేకాదు, మాఘ ఆదివారం రోజు రాగి ఉసిరికాయలను పెట్టకూడదు, చెట్టు నుండి కోయవద్దు, ఉసిరికాయ పచ్చడి, ఉసిరికాయతో చేసిన పదార్థాలు తినకూడదు. మాఘ ఆదివారం రోజు తప్పనిసరిగా చేయవలసిన పని ఒకటి ఉంటుంది. అది ఏమిటి అంటే, ఈరోజు ఉదయాన్నే లేచి శుచిగా స్నానం చేయాలి. చెంబడు నీటిలో తీసుకొని ఆ నీటిలో చిటికెడు కుంకుమ కలిపి ఆ నీటిని సూర్యుడికి ఆద్యం వదలాలి. సూర్యుడిని చూసి ఒక నమస్కారం చేసుకోవాలి. ఇలా చేస్తే సూర్యుడి అనుగ్రహం కలుగుతుంది, అనారోగ్య సమస్యలు పోతాయి, మంచి ఆరోగ్యం లభిస్తుంది. ఆదివారం రోజు అరుణోదయ కాలం నదులు, చెరువులు, మనుగులు, కొలవులు, బావులలో కానీ చివరికి నీటి మడుగులో కానీ స్నానం చేస్తే మంచి ప్రయోజనం కలుగుతుంది, మంచి ఫలితం దక్కుతుంది. మాఘ ఆదివారం రోజు అరుణోదయ వేళలో దీపారాధన వేసిన, దానం చేసిన, తీర్థం చేసిన ఎన్నో కోట్ల రేట్ల పుణ్య ఫలితం దక్కుతుంది.
ఈ వారం రోజు నది, చెరువులు, బావి అందుబాటులో లేకపోతే ఇంట్లో స్నానం చేయవచ్చు. వీటిలో చిక్కుడు ఆకులను వేసి రాగి చెంబులో వేసి తెల్ల నువ్వులను తిని స్నానం చేయాలి. ఇలా స్నానం చేస్తే ముందు కొన్ని నువ్వులను తినాలి. ఈ తిన్నాక ఎవరైతే మాఘ ఆదివారం రోజు స్నానం చేస్తారో వారి పాపాలు అన్నీ కూడా అగ్నిలో పడి బూడిదైపోతాయి, నశిస్తాయి. శరీరంలో ఉన్న సకల వ్యాధులన్నీ నశిస్తాయి. జ్ఞాపక శక్తి పెరుగుతుంది, కోటి రేట్ల పుణ్యం వస్తుంది. అలాగే మాఘ ఆదివారం రోజు పాలు బెల్లము తయారు చేసిన వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకులలో వేసి సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా పొంగలిని తినాలి. తింటే ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుంది మన పూర్వీకులు చెప్పారు. మాఘ ఆదివారం రోజు ఇంట్లో ఎట్టి పరిస్థితుల్లోనూ ములక్కాడ, ముల్లంగి కూరలను వండవద్దు, తినకూడదు. ఏ రూపంలో కూడా ఈరోజు ములక్కాయ, ముల్లంగిని తినకూడదు. పచ్చడి రూపంలోనే కాకుండా ఏ రూపంలో కూడా వీటితో పాటు మాంసం కూడా ఆదివారం పూట తినవద్దు. గుడ్లు, చేపలు, మాంసం ఇవేమి కూడా ఈరోజు తినకూడదు. నిజానికి ఆదివారం ఈరోజు మాంసాహారం తినకూడదు. కానీ కలికాలం ప్రభావం వల్ల ఆదివారం రోజే మాంసం తింటూ ఉన్నారు. కానీ ఆదివారం రోజు మాంసం తినకూడదు అని, మద్యం జోలికి వెళ్ళకూడదని శాస్త్రాలలో చెప్పారు. కాబట్టి మాఘ ఆదివారం రోజు ముల్లంగి, ములక్కాడ, మాంసాహారం అస్సలు తినకూడదు. వీటితో పాటు రాగి, ఉసిరికాయలను కూడా ఆదివారం పూట తినకూడదు. ఈ రోజు కాదని ఈ కూరలు తింటే ఏడు జన్మల దరిద్రం పడుతుంది, అనారోగ్య బారిన పడతారు, మనశ్శాంతి ఉండదు, మీ జీవితం సర్వనాశనం అవుతుంది. కనుక మాఘ ఆదివారం రోజు అందరూ కూడా ఈ ఆహార నియమాలు పాటించండి. జాగ్రత్తగా ఉండి మాఘ ఆదివారం రోజు పాలతో పొంగలి తయారు చేసి వేడి వేడి పొంగలిని చిక్కుడు ఆకులో వేసుకుని సూర్యుడికి నివేదన చేసి ఆ తర్వాత కుటుంబ సభ్యులంతా ఈ పొంగలిని తినాలి. వేడి సూర్యుడికి నివేదన చేసిన తర్వాత కుటుంబ సభ్యులంతా ఆ పొంగలిని తినాలి. ఆరోగ్యానికి చాలా మంచి జరుగుతుందని మన పూర్వీకులు చెప్పారు. ఇక ఎంతో పవిత్రమైన మాఘ ఆదివారం రోజున మూడు లవంగాలతో ఒక పరిహారం చేస్తే చాలు, మీ జీవితం అద్భుతంగా మారుతుంది, ధనలాభం కలుగుతుంది. సిద్ధశాస్త్రం చెప్పింది. అసలు ఏం చేయాలి అంటే ఏమీ లేదు. ఈ రోజు రాత్రి మీరు ఏ సమయంలోనైనా సరే పడుకుంటారో ఆ సమయంలో చక్కగా మూడు లవంగాలను తీసుకోండి. లవంగాలు మన కష్టాలను తొలగించే అతీంద్రియ శక్తులు ఉన్నాయి. లవంగాలు చాలా పవర్ఫుల్ కలిగినవి. అంటే కష్టాలు, సమస్యలు తొలగించే శక్తి లవంగాలకు ఉంది. ధనాన్ని ఆకర్షించే శక్తి లవంగాలకు ఉంది. గనుక మూడు లవంగాలను తీసుకొని ఒక గ్లాసులో వెయ్యండి. ఆ తరువాత ఆ గ్లాసు నిండా నీళ్లు పోయండి. ఆ తరువాత నీటిలో ఒక స్పూన్ అంతా గల్లలుప్పును కూడా వెయ్యండి. ఎందుకంటే గల్లలుప్పు కూడా చాలా శక్తివంతమైనది. గల్లలుప్పుకు నెగిటివ్ని లాగించేసే శక్తి ఉంది, ధనాన్ని తెచ్చిపెడుతుంది. చివరిలో ఇక నీటిలో చిటికెడు పసుపును కూడా వెయ్యండి. పసుపు మంగళకరమైనది, చాలా శుభప్రదమైనది గనుక పసుపు వేసి గ్లాసుడు మూ మూడు సార్లు తిప్పండి. ఆ తర్వాత ఆ గ్లాసును మీరు ఎక్కడైనా సరే పడుకునే చోట తలకు పైన పెట్టుకొని పడుకోండి. ఉదయం నిద్ర లేవగానే ఆ గ్లాసును తీసుకువెళ్ళి ఎక్కడైనా సరే చెట్టు మొదట్లో పడవేయండి. మాఘ ఆదివారం రోజు ఇలా ఈ చిన్న పరిహారం చేస్తే చాలు, చాలా వరకు ధన సమస్యలన్నీ కూడా పోతాయి. ధనం మీ వైపు అట్రాక్ట్ అవుతుంది. నోట్ల కట్టలు వచ్చి పడతాయి. అప్పులన్నీ కూడా తీరిపోతాయి. ధన సమస్యలన్నీ పోతాయి. ధనం మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. కష్టాలు కూడా పోతాయి. కాబట్టి మాఘ మీరు కూడా ఈ మాట ఈరోజు ఆదివారం మూడు లవంగాలతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొందండి. ఆనందంగా సంతోషంగా జీవించండి. మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.